హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. అపొస్తలుల కార్యాలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై వచనము మనం చూస్తే దేవునికి మహిమ కలుగును. ఎంత అద్భుతకరంగా సహస్రాధిపతి దగ్గర మేనల్లుడు మాట్లాడి ఎంత మాటలతో హల్లెలూయా ఏమన్నాడట, అందుకతడు నీవు పౌలు గారి గురించి పూర్తిగా విచారించబోచున్నావు కదా, వాళ్ళు తీసుకొని రమ్మంటారు నిన్ను, అక్కడికి తీసుకొని వచ్చినప్పుడు నువ్వు తీసుకొని పోవద్దు, తీసుకొని పోకపోతేనే పౌలు గారు బతుకుతాడు, లేకపోతే చనిపోతాడు. ఈ మాటలన్నీ మేనల్లుడు పౌలు గారికి వివరించి చెప్పిండు. పౌలు గారి అక్క లేకపోతే పౌలు గారు లేరు. దేవుడికి మహిమ కలుగును గాక. పౌలు గారు చెరసాలలో ఉన్నప్పుడు ఆ ఫుడ్ తీసుకెళ్లాలంట వాళ్ళే, హల్లెలూయా, ఇంటి వాళ్ళే తీసుకొని రావాలి ఆహారాన్ని, అక్కడ ప్రిపేర్ చేసి పెట్టారంట. ఇప్పుడంటే పెడుతున్నారు, అప్పుడు పెట్టకపోయే వాళ్ళట. అయితే పెట్టకపోతే ఎవరు ఒకవేళ వాళ్ళకి ఎవరు లేకపోతే ఆ ఫుడ్ తీసుకొచ్చే వాళ్ళు లేకపోతే వాళ్ళు చనిపోయే వాళ్ళంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చనిపోయే వాళ్ళంట. అటువంటి చనిపోయే స్థితిలో ఉన్న పౌలు గారికి ఫుడ్ని ప్రిపేర్ చేసి పంపింది అక్క మేనల్లుడి ద్వారా. ఆ ఫుడ్ తీసుకొని వచ్చినప్పుడు, ఆహారం తీసుకొని వచ్చినప్పుడు, ఆహారం తినడానికి పౌలు గారికి ఇచ్చే ముందు వెళ్ళేటప్పుడు వీళ్ళు వాళ్ళకి తెలియదంట పౌలు గారు మేనల్లుడు అని. వాళ్ళు మాట్లాడుకుంటారంట అందరు కూడా అక్కడ గుమిగూడి యూదులందరూ మాట్లాడేటప్పుడు పౌలు గారి బంధువైన మేనల్లుడు నిలబడి వింటుండంట. ఏంటి అంటే నలభై మంది పౌలు గారిని చీల్చేయాలి, చంపేయాలి, రుచి చూడొద్దు మనం ఆహారం, మనం ఏ విధంగా అయినా పర్వాలేదు, మరణము పౌలు గారికి తథ్యం అన్నారట. కానీ పౌలు గారిని రక్షిస్తుంది ఎవరు? గత రాత్రి నీ దగ్గరకు వచ్చి మాట్లాడినా నేను గుర్తుంది కదా పౌలు, నేను దేవుణ్ణి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రతి క్షణము పౌలు గారిని పట్టుకొని నడిపిస్తున్న దేవాది దేవుడు ఉన్న తర్వాత మరణానికి అప్పగించడానికి ఎవరికి అధికారము, ఏ సాతానికి బంధకాలలో పౌలు పడకుండా దేవుడు కాపాడుతుండు. దేవునికి స్తోత్రం. ఇరవై రెండో వచనం చూద్దాం. అందుకు సహస్రాధిపతి, నీవు ఈ సంగతి నాకు తెలిపితివని ఎవనితోనూ చెప్పవద్దని ఆజ్ఞాపించి ఆ పడుచువానిని పంపివేశాను. తర్వాత అతడు శతాధిపతితో ఇద్దరిని అతని యొద్దకు పిలిచి కైసరియా వరకు వెళ్ళుటకు ఇన్నూరు మంది సైనికులను, డెబ్బది మంది గుర్రపు రౌతులను, ఇన్నూరు మంది ఈటెవారిని రాత్రి తొమ్మిది గంటలకు సిద్ధపరిచి పౌలును ఎక్కించి అధిపతి అయిన ఫెలిక్స్ నొద్దకు భద్రంగా తీసుకొని పోవుటకు గుర్రములను సిద్ధపరచుడని చెప్పెను. మరియు ఈ ఈ ప్రకారముగా ఒక పత్రిక రాసెను. దేవునికి స్తోత్రం. మహాఘనత వహించిన అధిపతి అయిన ఫెలిక్స్కు కొల్దియా లూసియా వందనములు. దేవునికి మహిమ కలిగిన గాక చెప్పి రాస్తుందంట. ఈ యొక్క ఉన్న పౌలు గారి పరిస్థితి చాలా దారుణం. కానీ పౌలు గారి దగ్గరికి అక్క తన కొడుకును పంపిందంట. సంకెళ్ళతో ఉండు. తమ్ముడు విఐపి కాదు, తమ్ముడు ఏదో పెద్ద పోస్ట్లో లేడు, ఎక్కడున్నాడు? చెరసాలలో ఉన్నాడంట. ఆ సంకెళ్ళు చూసి కూడా పౌలు గారు అక్క బాధపడలేదంట. నా తమ్ముడు సంకెళ్ళతో ఉన్నా పర్వాలేదు, ఎవరి కొరకు ఉన్నాడు? లోకరక్షకుని పని మీద ఉన్నాడు, లోకరక్షణ కొరకు బతుకుతుండు, లోకరక్షకుడి కొరకు నా తమ్ముడు చెరసాలలో ఉన్నాడు, ఏమీ పర్వాలేదు, నా తమ్ముని కొరకు నా కొడుకును పంపుతానని ఆహారాన్ని సిద్ధపరిచి తమ్ముని జీవితాన్ని కాపాడిన ఆ పౌలు గారి అక్క.
హల్లెలూయా. యెరూషలేములో పౌలు గారి అక్క లేకపోతే పౌలు గారు అక్కడ బ్రతికి ఉండేవారు కాదు. ఈరోజు దేవునికి మహిమ కలుగు. మనం చదువుకోవడానికి సువార్త నుంచి పౌలు గారి పత్రికలు అనేక మంది గురించి, అనేక బంధకాల గురించి, అనేకులు ఎంతమంది పౌలు గారి దగ్గరకు వచ్చిండ్రో ఆ సంఖ్యలను చూసి సిగ్గుపడి మా వేదన ఇబ్బంది అన్ని కూడా ఆయనకు అప్పగించు, ఆయన తప్ప వేరే మార్గము లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసే స్తోత్రాలు, గొప్ప అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచేయి, నీ కృపాని కనికరం దయచేసిన వంద స్తోత్రాలు చెల్లిస్తే యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.